V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్. గంభీరం మరియు గాదిరాజ్ ప్యాలెస్లో కృష్ణాష్టమి వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతాయి.
రాత్రి పడుకుని ముందు రోజు తీసాను 8 గంటలకి వెళ్ళి.
ఒకటేమో మన యొక్క హరే కృష్ణ వైకుంఠ మందిర ప్రాంగణంలో, రెండోది గాదిరాజ్ ప్యాలెస్లో, రెండు చోట్ల కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ఉత్సవాల్లో ఏంటంటే 3 రోజులు కూడా వచ్చిన ప్రతి భక్తుడు కూడా భగవంతుని హరినామ జపం చేస్తారు. తర్వాత భగవంతుడు చిన్న పిల్లవాడిగా అనుగ్రహించాడు కాబట్టి ఉయ్యాలలో భగవంతుడు ఓలలాడుతూ ఉంటారు. వచ్చిన భక్తులందరూ కూడా భగవంతుడికి ఉయ్యాల సేవ చేయాలి. దాంతోపాటు బయటకు వచ్చే భగవంతుని యొక్క నాద నీరాజనం, దాన్ని మనం భగవంతుడికి పాటలు పాడి భగవంతుడికి ప్రసన్నం చేస్తారనమాట.
క్వాలిటీ.
అంతేకాకుండా రకరకాల చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ వస్తారు కాబట్టి ఉట్లు కొట్టడము, అలాగా అలాంటి ఆటలు కాంపిటీషన్స్ కూడా మనం ఇక్కడ చేస్తుంటాం అనమాట. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే మన నేత్రాలకు పర్వంగా కంటికి విందుగా అనిపించేటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి మహాభిషేకం అనేది 16వ తారీఖు సాయంత్రము 9 గంటలకు అనేది మన యొక్క ఈ యొక్క గాదిరాజు ప్యాలెస్, అదేవిధంగా హరే కృష్ణ వైకుంఠ మందిర ప్రాంగణంలో కూడా మన యొక్క
ఈ 15, 16, 17 ఏ రోజు వచ్చి ప్రెస్ వాళ్ళు వచ్చినా కూడా అండి, మీరు ఒక ఐడి కార్డు అందరి దగ్గర ఉంటుంది కదా, మీరు జస్ట్ మీరు ప్రెస్ అని ఒక కార్డు చూపిస్తే చాలండి, మన సపరేట్ ఎంట్రీ ఉంటుంది. ఆ ఎంట్రీ నుంచి మనం పంపిస్తాం, మీరు ఎక్కడైనా కవరేజ్ చేసుకోవచ్చు. బట్ జస్ట్ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, అంటే మీ అందరూ మా కోసం వస్తున్నారు, ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది పెట్టకూడదని మీరు ప్రెస్ అని చెప్పడం కంటే ప్రెస్ అని ఒక కార్డు చూపించండి, మీ ఐడి కార్డు చూపిస్తే. సో మీ అందరూ అది తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో దయచేసి అందరూ మీ అందరూ వచ్చి ఈ యొక్క జన్మాష్టమి 3 రోజుల ఉత్సవాన్ని అన్నింటిలో కవర్ చేసి విశాఖ వాసులందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పాస్ చేయవలసిందిగా మీ ద్వారా మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే మీ ద్వారా చాలా బలంగా మెసేజ్ వెళ్తుంది అందరికీ, ప్రతి సంవత్సరం వెళ్తుంది. అలాగే ఈ సంవత్సరం మీ అందరి యొక్క సహకారాన్ని మేము ఆశిస్తున్నాం. Thank you. Hare Krishna. అలాగే త్రూఅవుట్ the 3 days మనకి ఏం యాక్టివిటీస్ ఉంటాయంటే, భక్తులకి హరినామ జపయజ్ఞం, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఉట్టికొట్టే కార్యక్రమం, గేమ్స్ ఆడుకోవచ్చు, తర్వాత భగవంతుని యొక్క దర్శనం, అలాగే మహాప్రసాదం జరుగుతుంది. సో ఈ 3 రోజులు ఈ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని 3 రోజులు స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ ద్వారా మేము తెలియజేసుకుంటాం. ఎంత వచ్చింది సార్ టైం? కూర్చోబెడతారు సార్, ఒక 200 మంది ఒకసారి కూర్చోవచ్చు సార్. అందరూ జపం చేస్తుంటారు హరినామ జపం.
చేయొచ్చు.
ఈ సార్ కలియుగంలో మనకి వరప్రదాయని హరే కృష్ణ మంత్రం. ఈ హరే కృష్ణ మంత్రం ద్వారా మనం భగవంతుడితో కనెక్ట్ అవ్వచ్చు చాలా ఈజీగా.
17th 3 రోజులు
సో అందుకని వచ్చిన ప్రతి ఒక్కరి చేత చేపిస్తాం.
గంభీరంలో హరే కృష్ణ వైకుంఠం గంభీరంలో, అదేవిధంగా బీచ్లో
చేయనంటే వెళ్ళిపోవచ్చు దర్శనానికి, చేయాలనుకుంటే చేయొచ్చు అన్నమాట, కంపల్షన్ లేదు దానికి.
సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్ లిమిట్ లేకుండా ఈ కృష్ణాష్టమి ఉత్సవాలు అందరూ విచ్చేయచ్చు, అందరూ నామస్మరణ జపం చేయొచ్చు. ఇన్ఫాక్ట్ ప్రహ్లాదుడు చెప్తాడు, కౌమారం ఆచరేత్ ప్రాజ్ఞో, 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు భగవంతు నామాన్ని స్మరించాలంటారు. సో అలా చిన్నపిల్లలు అందరూ కూడా వచ్చి నామస్మరణలో పాల్గొనొచ్చు, ఆ భగవంతుని దర్శించుకోవచ్చు, ఆ యొక్క మహాప్రసాదాన్ని స్వీకరించవచ్చు. సో ఇలా ఎవరికి లిమిట్ లేదండి, అందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొని హ్యాపీగా వాళ్ళు భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాల్సి కోరుతున్నాం. ఇంతకుముందు చెప్పినట్టుగా 2 చోట్ల జరుగుతుంది. ఒకటి గంభీరం మన హరే కృష్ణ వైకుంఠ మందిరంలో, అలాగే మన గాదిరాజ్ ప్యాలెస్ సిటీలో కూడా జరుగుతుంది. సో ఈ 2 చోట్ల భక్తులు వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సింది కోరుతున్నాం. సో మనకి పాటల పోటీ కానీ, డ్యాన్స్ నృత్యం కానీ, భగవద్గీత లేకపోతే క్విజ్ కాంపిటీషన్స్ కానీ, ఎస్ఆర్ రైటింగ్ కానీ ఇవన్నీ జరిగినాయండి. ఇవన్నీ కాంపిటీషన్స్ అన్నీ జరిగినాయి. సుమారు ఒక 1000 మంది స్టూడెంట్స్ పాల్గొన్నారు ఈ వారం రోజుల కార్యక్రమంలో. వాళ్ళందరికీ ఒక మంచి అకేషన్ చూసుకొని వాళ్ళకి ప్రైజులు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.